అందరికీ నమస్తే అండి. పుంగనూరు నియోజకవర్గం ఒక 2 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించుతున్న అంశాలు అక్కడ ఉన్నాయి. అర్ధరాత్రి టైంలో పోలీసులు మహిళల్ని, కొంతమంది రైతుల్ని, బీసీవై పార్టీ, భారత చైతన్య యువజన పార్టీ కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే, ఆ నియోజకవర్గంలో బోడే రామచంద్ర యాదవ్ గారు రైతు భేరీ అనే కార్యక్రమాన్ని నిర్వహించాలి అనుకుంటే దానికి సంబంధించిన పాంప్లెట్స్ ఏమో ఈ కార్యకర్తలు, మహిళలు, రైతులు కొంతమంది గ్రామాల్లో పంచిపెడుతున్నారు. అది వైసీపీ వాళ్ళకి నచ్చలేదు. పెద్దిరెడ్డి గారికి వ్యతిరేకంగా మీరు పంచడం ఏంటి, దానికి వీలు లేదని చెప్పి వాళ్ళను కొట్టారు, వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేసిన తర్వాత మన రాష్ట్రంలో అందరికీ తెలుసు కదా, ఎవరైతే తన్నులు తింటారో వాళ్ళ మీదే కేసులు నమోదు చేస్తారు. మన రాష్ట్రంలో అది కల్చర్, మన రాష్ట్రంలో అది ఒక ఆనవాయితీగా వస్తుంది ఈ 5 సంవత్సరాల నుంచి. ఎవరైతే బాధితులో వాళ్ళ మీదే కేసులు పెడతారు, ఎవరైతే తన్నులు తింటారో వాళ్ళ మీదే కేసులు పెడతారు. సో యాజ్ యూజువల్ ఈ బీసీవై పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి పోలీసులు ఆ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. రాత్రి 11:30 అవుతోంది, 12 అవుతోంది, విడిపించట్ల. సో అందుకు వెంటనే రామచంద్ర యాదవ్ గారు ఆ టైంలో, ఆ అర్ధరాత్రి టైంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులతో గొడవపడి, అసలు ఈ టైంలో మహిళల్ని మీరు అరెస్ట్ చేయడమే తప్పు, పోలీస్ స్టేషన్లో ఉంచడమే తప్పు, ఏ రాజ్యాంగం ప్రకారం మీరు ఉంచుతున్నారని చెప్పి గొడవపడి కేకలేసి కొంచెం మహిళల్ని, రైతుల్ని విడిపించారు. ఆ తర్వాత వాళ్ళ మీద కేసు నమోదైంది, రామచంద్ర యాదవ్ గారి మీద కూడా కేసు నమోదైంది. ఇంతకు ఈ రైతు భేరీ మీకు గుర్తుండే ఉంటుంది. 2022లో కూడా, అంటే సేమ్ గత సంవత్సరం డిసెంబర్లో కూడా రామచంద్ర యాదవ్ గారు రైతు భేరీ నిర్వహించాలని అనుకున్నారు. అప్పుడు దానికి కూడా పెద్దిరెడ్డి గారి మనుషులు కానీ పోలీసులు కానీ అనుమతి ఇవ్వాల. సో అదే సందర్భంలో రామచంద్ర యాదవ్ గారి ఇంటి పైన దాడి జరిగింది. ఈ వైసీపీ కార్యకర్తలు, పెద్దిరెడ్డి గారి అనుచరులు రామచంద్ర యాదవ్ గారి ఇంటి మీద దాడి చేసి నానా రభస సృష్టించారు. దాంతో రామచంద్ర యాదవ్ గారికి కేంద్రం Y+ security ఇచ్చారు. అదే ఎప్పుడైతే గత ఏడాది డిసెంబర్లో ఈ గొడవ జరిగిందో అదే రామచంద్ర యాదవ్ గారి రాజకీయ ఎదుగుదలకు బీజం, విత్తనం అక్కడే పడింది. అప్పుడు వరకు రామచంద్ర యాదవ్ గారు ఎవరో తెలియదు. అప్పుడు వరకు రామచంద్ర యాదవ్ గారు పెద్దిరెడ్డి గారి మీదకి ఇంత కసిగా వెళ్తున్నారు, ఇంత కసిగా పోరాడుతున్నారు అనేది ఎవరికి తెలియదు. ఎప్పుడైతే అతని ఇంటి మీద దాడి జరిగిందో, ఎప్పుడైతే అతను అమిత్ షా గారిని కలిశారో, ఎప్పుడైతే కేంద్రం అతనికి Y+ security ఇచ్చిందో, అది ఆ గొడవ అతని రాజకీయ ఎదుగుదలకు, బీసీవై అనే పార్టీ ఏర్పాటుకు, రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలు ఇదిగో మాకు కూడా ఒక పార్టీ ఉంది అనే ఐక్యతకు బీజం పడింది అక్కడే. సో అంటే గత ఏడాది ఏదైతే తప్పు జరిగిందో ఈ ఏడాది కూడా అదే జరుగుతుంది. గత ఏడాది జరిగిన తప్పు కారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి కొత్త రాజకీయ ప్రత్యర్థి వచ్చారు. పెద్దిరెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థి రాజకీయంగా పైకి ఎదిగారు, రాష్ట్ర వ్యాప్తంగా పాపులారిటీ అయ్యారు, కేంద్రం అతనికి Y+ security ఇచ్చింది, పవర్ఫుల్ వ్యక్తిగా ఎదిగారు గత ఏడాది జరిగిన తప్పు కారణంగా. ఈ సంవత్సరం పోలీసులు తప్పు చేస్తున్నారు.
నిజానికి ఎన్నికల ముందు పోలీసులు చాలా సెన్సిటివ్గా వ్యవహరించాలి, చాలా ఆచితూచి వ్యవహరించాలి. ఎవరి మీద కేసు నమోదు చేయాలన్నా, ఎవరిని పిలిపించాలన్నా, ఎవరిని తీసుకురావాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఈవెన్ ఏ పోలీసు మీదైనా అధికార పార్టీ ఒత్తిళ్ళు ఉంటాయి, తప్పదు. రాష్ట్రంలో అది కల్చర్ ఉంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అదే జరిగింది. అధికార పార్టీ ఒత్తిళ్ళు పోలీసుల మీద ఉండేవి, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కానీ ఎన్నికల టైంలో పోలీసులు న్యూట్రల్గా వ్యవహరిస్తే మంచిది. తెలంగాణలో చూడండి, తెలంగాణ ఎన్నికల టైంలో పోలీసులు చాలా జాగ్రత్తగా వ్యవహరించారు, పూర్తిగా న్యూట్రల్ అయిపోయారు. అధికార పార్టీ టీఆర్ఎస్ వాళ్ళు కూడా తొక్క తీస్తారు కొన్ని చోట్ల. సో పుంగనూరులో ఏం జరుగుతుంది, పోలీసులు పూర్తిగా ఏకపక్షంగా ఉన్న కారణంగా ఈ రైతులు, మహిళల మీద కేసులు నమోదు చేయడం, రామచంద్ర యాదవ్ గారు అర్ధరాత్రి వేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఆ వీడియోలు ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి నిన్న మొన్న ఆ వీడియోలకు నేను చూసేది. అంటే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం, ఇదిగో ఆయన అర్ధరాత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, ఆయన అనుచరులను పోలీసులు అరెస్ట్ చేయడంతో ఆయనే వెళ్ళి విడిపించుకొని తీసుకొచ్చాడు అనే వర్డ్, ఆ లైన్ రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ అవుతుంది. అంటే ఒక రకంగా పోలీసులు చేస్తున్న తప్పులో, లేదంటే వైసీపీ వాళ్ళు చేస్తున్న తప్పులో రామచంద్ర యాదవ్ గారిని ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు పైకి ఎక్కిస్తున్నాయి, అతని నాయకత్వాన్ని ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కిస్తున్నాయి. సో అతను ఆల్రెడీ ఎదిగిపోయాడు, అతను ఆల్రెడీ మొక్క దశ నుంచి మోను దశలోకి వచ్చారు. సో అతన్ని ఇప్పుడు వంచడం కష్టం, వంచలేరు. అంటే ఒక రకంగా పెద్దిరెడ్డి గారికి ఒకవేళ పొద్దున్న రామచంద్ర యాదవ్ గారు స్ట్రాంగ్ గట్టి ప్రత్యర్థిగా తయారైతే, ఒకవేళ ఎన్నికల్లో అక్కడ ప్రజలు కూడా రామచంద్రారెడ్డి గారు వ్యతిరేకంగా తీర్పిచ్చి రామచంద్ర యాదవ్ గారిని గెలిపిస్తే దానికి మొదటి కారణం పెద్దిరెడ్డి గారు అనుచరులు, రెండో కారణం పోలీసులు అవుతారు. అధికారం ఉంది కదా అని చెప్పి ఏకపక్షంగా ఇష్టానుసారం వ్యవహరించి ఒక నాయకుడిని పైకి రేపి పెంచి పెద్ద చేసి తప్పుల మీద, అంటే ఇక్కడ వీళ్ళు చేస్తున్న తప్పులు వాళ్ళకి అవకాశంగా మారుతున్నాయి. ఈ తప్పులను వాళ్ళ అవకాశాలుగా మలుచుకుంటున్నారు. వాళ్ళు ఎదగడానికి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నిర్మించుకుంటున్నారు. అందులో రామచంద్ర యాదవ్ గారు దిట్ట. గత ఏడాది కాలంగా ఆయన చేసిన రాజకీయం చూస్తే చాలా స్పష్టంగా చాలా క్రమ పద్ధతిలో జరిగింది. చూడండి, రైతు భేరీ లాస్ట్ ఇయర్ రైతు భేరీ అడ్డుకున్నారు. రామచంద్ర యాదవ్ గారి ఇంటి మీద దాడి చేశారు. రామచంద్ర యాదవ్ గారు అమిత్ షా గారిని కలిశారు. రామచంద్ర యాదవ్ గారికి Y+ security వచ్చింది. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తన సామాజిక వర్గాన్ని కలిశాడు, ఇలా ఇలా నా మీద దాడి జరిగింది, so and so so and so అని. ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల మద్దతు దక్కింది. ఆయన రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడానికి పునాది పడింది. 2022-23 జూలై 23న ఆయన రాజకీయ పార్టీని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత వైసీపీకి సవాలు చేయడం, అక్కడ సీఎం గారి చిత్రపటానికి ఫోటోకి మద్యాభిషేకం చేయించడం ఆ పార్టీ వాళ్ళు, రకరకాల కార్యక్రమాలు. పులివెందుల పోలీస్ స్టేషన్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద కంప్లైంట్ చేశారు రామచంద్ర యాదవ్ గారు. అంటే ఇవన్నీ ఎవరి రామచంద్ర యాదవ్ అసలు ఎవరైనా, ఎక్కడ వ్యక్తి? ఆయన రాష్ట్ర స్థాయిలో ఇంత పెద్ద నాయకుడిగా ఎదగడానికి కారణం ఏమిటి? ఆ నియోజకవర్గంలో అధికార పార్టీ వాళ్ళు చేస్తున్న తప్పులు కదా. సో రేపొద్దున రిజల్ట్ అటు ఇటుగా వచ్చినా ఈ తప్పులే పునాదులుగా మారతాయన్నమాట.
సో దీని ఫలితం అయితే కొంచెం తీవ్రంగానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Thank you.